Hi friends, welcome to your channel Pavani Potla. నేను ఎంత సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఎఫ్రెష్లో షేక్లో చియా సీడ్స్ ఎలా కలుపుకోవాలి, కలుపుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటి, అసలు ఈ చియా సీడ్స్ని ఎలా మీరు నానబెట్టుకొని కలుపుకోవాలి, ఇవన్నీ మంచిగా డీటెయిల్గా షేక్ ఎలా కలుపుకోవాలి, ఎఫ్రెష్ ఎలా కలుపుకోవాలి, క్వాంటిటీస్ ఎలా వేసుకోవాలి, ఇవన్నీ నీట్గా చూపిస్తానండి. చూడండి, మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. అంటే కొత్తగా బిగినర్స్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది అనమాట. చియా సీడ్స్ తీసుకోవటం వల్ల మీకు కడుపు ఫిల్లింగ్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. వీడియోని చివరి దాకా చూడండి. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మీకు అసలు ఐడి అంటే ఏంటో తెలియటం లేదు, మీకు ప్రోడక్ట్ ఎక్కడ దొరికిందో తెలియట్లేదు, మీకు ఇంటికి హోమ్ డెలివరీ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. చేసినట్లయితే మంచిగా మీకు డీటెయిల్గా ఈ ప్రోగ్రామ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసి మీకు ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగిద్ది అనమాట. ఓకేనా? ఇలాంటి డైట్ ప్లాన్స్ కూడా చెప్తాను. ఇలాంటి టిప్ని చాలామంది నా కస్టమర్లు అడుగుతుంటారనమాట, బాగా వెయిట్ లాస్ అయ్యాయి చెప్పండి, బాగా వెయిట్ లాస్ అయ్యాయి చెప్పండి. నా కస్టమర్కి నేను పర్సనల్గా చెప్తాను, కానీ ఇవి ఎందుకు వీడియోస్ పెడతాను అంటే చాలామంది నా వీడియోస్ యూస్ చేసుకొని కూడా వెయిట్ లాస్ అవుతున్నారనమాట. అందరికీ నేను ఒక్కదాన్ని సర్వీస్ చేయలేను కదండి, ఇలా వీడియోస్ ఇచ్చేస్తూ నేను మంచి సర్వీసే చేస్తున్నాను. వాళ్ళకి నేను చాలా హెల్ప్ చేసింది నన్ను అవుతున్నాను. వాళ్ళు నాకు ఇండైరెక్ట్గా చాలామంది మెసేజ్ చేస్తూ ఉంటారనమాట, అక్క మీవన్నీ చూసే మేము నేర్చుకున్నాం హెర్బల్ లైఫ్ అని. నాకు ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు ఎక్కువ చెప్తూ ఉంటారు, అక్కడ కలిసి మేడం మీ వీడియోస్ చూసి మేము చాలా నేర్చుకున్నాం చాలా అని చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చాలా చాలా అడుగుతున్నారు, కానీ అవన్నీ నేను చేయలేను, నాకు కుదిరిన వరకు నేను చేసి పెడతాను మీకు. ఓకేనా? ఇవాళ అయితే అఫ్రెష్ ఎలా కలుపుకోవాలో చియా సీడ్స్తో నేను చూపిస్తున్నాను చూడండి. వీటిని చియా సీడ్స్ అంటారండి. సబ్జా గింజలు లాగే ఉంటాయి, కానీ సబ్జా గింజలు కాదు. చియా సీడ్స్ అంటే మీకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఇస్తారు. సబ్జా గింజలు ఏమో కొంచెం కాస్ట్ తక్కువ ఉంటాయి, చియా సీడ్స్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. సబ్జా గింజలు నల్లగా ఉంటాయి, కొంచెం ఎరుపు వర్ణంలో ఉంటాయి అన్నమాట, కొంచెం తెలుపు వర్ణంలో కూడా ఉంటాయి కొన్ని చోట్ల. చూసి తీసుకోండి. ఇవి మీకు ఆన్లైన్లో దొరుకుతాయి, అమెజాన్లో దొరుకుతాయి, మీషోలో దొరుకుతాయి, ఇలాంటి చోట్ల కూడా దొరుకుతాయి. రేటింగ్ చూసి తీసుకోండి, లేదు అంటే సూపర్ మార్కెట్లో తీసుకోండి. వీటిని ఒక్కసారి తెచ్చుకుంటే ఆల్మోస్ట్ నెల రెండు నెలలు వచ్చేస్తాయి. ఒక ప్యాకెట్ తెచ్చుకున్నారు అంటే చాలా యూజ్ అవుతాయండి. ప్లెయిన్ వాటర్లో కలుపుకోవచ్చు, ఎఫ్రెష్లో కలుపుకోవచ్చు, షేక్లో కలుపుకోవచ్చు, హెచ్ ట్వంటీ ఫోర్లో కలుపుకోవచ్చు. నేనైతే స్కిన్ బూస్టర్లో కలుపుకుంటాను, అన్నిట్లో కలుపుకుంటాను. ఒక్కొక్క స్పూన్ డైలీ ఒక టూ స్పూన్స్ దాకా నేనైతే తీసుకుంటాను అనమాట, మార్నింగ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ఎప్పుడొకప్పుడు. ఇప్పుడు ఈ అఫ్రెష్ని ఎలా కలిపానో చూసారు కదండి. జస్ట్ చియా సీడ్స్ని ఒక్క టూ మినిట్స్ ముందు నానబెట్టుకున్నాను. ఒక్క స్పూను ఎఫ్రెష్ ఒక స్పూన్ వేసుకున్నాను, చియా సీడ్స్ వేసేసాను. జస్ట్ హాట్ వాటర్ అంటే అఫ్రెష్ కలుపుకోవాలంటే ఏమీ లేదండి, ఎఫ్రెష్ ఒక గ్లాస్లో వేసుకోండి, హాట్ వాటర్ పోస్తే కలిసిపోయిద్ది. హాట్ వాటర్ని కాగబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఎఫ్రెష్ గ్లాస్లో వేయాలి. వన్ స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు చాలామంది క్వాంటిటీస్ కూడా అడుగుతారు. టూ స్పూన్స్ అయితే హాఫ్ లీటర్ పోసుకోండి, వన్ స్పూన్ అయితే పావు లీటర్ పోసుకోండి, కలుపుకోండి. ఇందులో చియా సీడ్స్ కూడా కలుపుకోవడం వల్ల మీకు ఇంకొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, మంచిగా తాగగలుగుతారనమాట. సేమ్ టైం చియా సీడ్స్లో మీకు ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల మీకు వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది. సేమ్ టైం ఇది తాగడం వల్ల కడుపు ఫిల్లింగ్ అనిపిస్తుంది. కడుపు ఫిల్లింగ్ అనిపిస్తే రెండో తినడానికి మనం వెళ్ళం కదండి. కొంతమంది మోషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాకపోతే ఇవి మరీ ఎక్కువ తీసుకుంటే మీకు వేడి చేస్తుంది. ఎక్కువ వాటర్ తాగాలి, ఎందుకంటే ఇవి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటాయి, లోపలికి వెళ్ళి బాడీలో వాటర్ని కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి. కాబట్టి మీరు ఎక్కువ వాటర్ తాగుతున్నట్లయితే వేడి చేయకుండా ఉంటుందన్నమాట. డైలీ ఇవి రెండు స్పూన్స్ తీసుకోవచ్చు. వీటిని చియా సీడ్స్ అంటారు. మీరు ఏ సూపర్ మార్కెట్లో అడిగినా ఇస్తారనమాట. ఫస్ట్ అయితే అఫ్రెష్ తాగేసాను కదండి, ఇప్పుడు షేక్ తాగడానికి కలుపుకుంటున్నాను. ఫస్ట్ ఒక స్పూన్ అఫ్రెష్కి నేను కలిపేసుకున్నాను, అఫ్రెష్ తాగేసాను కూడా, అయిపోయింది. ఇప్పుడు షేక్ తాగడానికి షేక్ తాగడానికి కూడా ఒక్క స్పూన్ నేను అదే గ్లాస్లో వేసేసుకుంటాను. కూలింగ్ వాటరే పోస్తాను. పోసేసి ఒక్క టూ మినిట్సే పక్కన పెడతానండి. అది శుభ్రంగా నానిపోతాయి, టూ మినిట్స్కే నానిపోతాయి. అసలు ఎక్కువ టైం ఏమి ఉండదండి. మీరు ముందు ఒక అరగంట ముందు, గంట ముందు అలా ఏం లేదు, జస్ట్ వేసేసి షేక్ పోసినా సరిపోద్ది. కానీ దానికన్నా ముందు నీళ్ళలో నానితే ఇంకా బాగుంటుంది అనమాట, జ్యూసీ జ్యూసీగా ఇంకా బాగుంటుంది. అందుకని అలా నానబెట్టుకుంటాను కూలింగ్ నీళ్ళు వేసేసి. తర్వాత యాజ్ it is మన షేక్ రెడీ చేసుకుంటాను. షేక్ ఎలా చేసుకోవాలో తెలియకపోతే ఇందులో నీట్గా చూడండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది అనమాట. ఈ షేక్ ఎవరికి అంటే డెబ్బై కేజీల లోపు ఉన్న వాళ్ళకి ఈ షేక్, డెబ్బై కేజీల పైన ఉన్న వాళ్ళకి షేక్ వేరేది ఉంది, వంద కేజీల పైన ఉన్న వాళ్ళకి షేక్ వేరేది ఉంది. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒక్కసారి బిఫోర్కి వెళ్ళి చూడండి. అంటే డెబ్బై కేజీల లోపు ఉన్న వాళ్ళు ఎలా షేక్ తాగాలి, ఎనభై కేజీలు ఉన్న వాళ్ళు ఎలా తాగాలి, వంద కేజీలు ఉన్న వాళ్ళు ఎలా తాగాలి, డిఫరెంట్ ఉంటుంది అనమాట. అవన్నీ మన ఛానల్లో నేను పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. ఇదైతే డెబ్బై కేజీల లోపు ఉన్న వాళ్ళు షేక్ ఎలా తాగాలో చూపిస్తున్న వీడియో. వీళ్ళు మాత్రమే ఆ డెబ్బై కేజీల లోపు ఉన్న వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఫాలో అవ్వండి. నేను ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నానంటే మీరు అలా తక్కువ తీసుకోవటం వల్ల మీరే నష్టపోతారు, మజిల్ నష్టపోతారు అనమాట. కాబట్టి మీరు వీడియోస్ని ఫాలో అయ్యి నీట్గా చేసుకోండి. లేదు మీకు ఇంకా డీటెయిల్గా తెలియాలి దీని గురించి అంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే నేనే మాట్లాడతాను, నేనే మీకు ప్రోగ్రామ్ డిజైన్ చేస్తాను. మళ్ళీ చాలామంది ఊరికి ప్రోగ్రామ్ డిజైన్ చేయడానికి డౌట్స్ కోసం కాల్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళు చేయొద్దు. మీకు నిజంగా నా నుంచి ప్రోగ్రామ్ కావాలి, నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలి, నేను మీకు కోచ్ ఆప్షన్ అంటే నేను ప్రోగ్రామ్ నా దగ్గర నుంచి వస్తే మాత్రమే నేను గైడ్ చేస్తాను, మొహమాటం లేకుండా చెప్తున్నాను. మళ్ళీ వచ్చి జస్ట్ అది చెప్పండి ఇది చెప్పండి అంటే చెప్పనే చెప్పను, నా వల్ల కాదు. ఎందుకంటే నాకున్న కస్టమర్ బేస్ని మెయింటైన్ చేసుకునేసరికి నాకు సరిపోయి దోలు తీరిపోతుంది రోజు మొత్తం. ఇంకా ప్రజాసేవ అంటే ఇది చేస్తున్నాను, ఈ వీడియోస్ పెడుతున్నాను, ఈ వీడియోస్ మీరు ఉపయోగించుకొని మంచిగా వాడుకోవచ్చు. అంతకుమించి వన్ టు వన్ కూడా నేను సమాధానం చెప్పాలి అంటే నేను మనిషినే, మీకు తెలుసు. ఇప్పుడు దాకా మన దగ్గర thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. సేమ్ టైం నాకు చాలామంది కోచెస్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి, కస్టమర్తో మాట్లాడాలి, నాకంటూ ఒక ఫ్యామిలీ లైఫ్ ఉంటుంది. ఇవన్నీ కాకుండా నేను మళ్ళీ నార్మల్ ఫోన్స్ కూడా మాట్లాడాలంటే నాదేం కాల్ సెంటర్ కాదు, నేనేం వంద మందికి ఉద్యోగాలు ఇచ్చి ఇక్కడ చెప్పించట్లేదు. నేను ఒక్కదాన్నే మాట్లాడతాను కాబట్టి నేను నా కస్టమర్లకి న్యాయం చేయాలి. మీ అందరికీ న్యాయం చేస్తే వాళ్ళకి అన్యాయం చేసిందని అవుతా. కాబట్టి నేను నా కస్టమర్లకే న్యాయం చేస్తాను, వాళ్ళకి ఎక్కువ టైం ఇస్తాను. మీకు వీడియోస్ చేసి పెడుతున్నాను, ఈ వీడియోస్లో మీకు ఏమైనా పాయింట్స్ అవసరమైతే వాడుకోండి అంతే. ఇక్కడ కామెంట్ సెక్షన్ కూడా ఆన్లో ఉండదు, నేను కామెంట్స్కి కూడా రిప్లై ఇవ్వను ఎక్కడ, నాకు అంత టైం ఉండదు. ఇన్స్టాగ్రామ్లో రిప్లై ఇచ్చే టైం ఉండదు, యూట్యూబ్లో రిప్లై ఇచ్చే టైం కూడా ఉండదు. జస్ట్ వీడియోస్ చేసి ఎందుకు పెడతానంటే నా కస్టమర్లకి ఉపయోగపడతాయి. సేమ్ టైం కొంతమందికి అసలు ఏమీ నాలెడ్జ్ ఉండదు, కొంతమంది కొంతమంది షే ప్రొడక్ట్స్ ఇచ్చి వదిలేస్తారు, అలాంటి వాళ్ళకి ఇది ఎక్కువ యూజ్ అవుతుంది కాబట్టి వీడియోస్ పెడుతున్నాను అనమాట. చాలామంది అభిమానిస్తారు నన్ను, మీటింగ్స్కి వెళ్ళినప్పుడు సెల్ఫీలు దిగుతారు, చాలా ప్రేమగా మాట్లాడతారు. వాళ్ళ కోసం చేస్తున్నాను, వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట.
మళ్ళీ మీరు అనుకోవచ్చు అంత టైం లేదు నన్ను వీడియోస్ ఎందుకు చేస్తున్నావు అని. అలా అలా అనొద్దండి, ఎప్పుడు నెగిటివ్ మనం తీసుకోకూడదు. కాకపోతే నాకు టైం లేదు అనే పాయింట్ ఒక్కటే నేను చెప్పాలనుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు షేక్ ఎలా చేసుకోవాలో చూసారు కదా. త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకున్నాను. త్రీ హండ్రెడ్ ఎంఎల్ కాదు, టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకున్నాను. అంటే కింద కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి నాకు సరిపోతుంది అంట. మామూలుగా అయితే నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్లో కలుపుకుంటాను నా shake. Two three spoons formula one, one spoon protein, two spoons shake mate. Shake mate వచ్చేసి వన్ అండ్ హాఫ్ స్పూన్ కూడా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇలా చేసుకొని నానబెట్టుకున్న చియా సీడ్స్లోకి షేక్ కలిపేశాను. ఇంకా నిండుగా అయిపోయింది గ్లాసు. ఈ గ్లాస్ తాగితే ఇంక మళ్ళీ ఆకలేసిద్దా చెప్పండి మీరు? అస్సలు ఆకలేదు, బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నా సప్లిమెంట్స్తో కలిపి నేను ఈ షేక్ తాగుతాను. సప్లిమెంట్స్ వేసేసుకొని, చాలామంది ట్యాబ్లెట్స్ ఎలా మింగుతావు అక్క అన్ని ట్యాబ్లెట్స్ అంటారు. ఇవి ట్యాబ్లెట్స్ కాదు, ఇవి సప్లిమెంట్స్. ఇవి మీ లైఫ్లో చాలా చాలా అవసరం అయితే చాలా కీ రోల్ ప్లే చేస్తాయి. యాంటీ ఏజింగ్కి చాలా వాటికి ఇవి హెల్ప్ అవుతాయి అన్నమాట. ఇవి షేక్తో కలిపేసుకోవడం వల్ల స్మూత్గా లోపలికి వెళ్ళిపోతాయి, ఇబ్బంది ఏమీ ఉండదు అనమాట. సప్లిమెంట్స్ వేసుకునే వాళ్ళు వాటర్తో కాకుండా, ఎఫ్రెష్తో కాకుండా షేక్తో వేసుకోండి, మీకు ఈజీగా వెళ్ళిపోతాయి పొట్టలోకి. ఓకేనా? ఇలా నేను నా డైలీ మార్నింగ్ రొటీన్ ఇలా ఉంటుందన్నమాట. మార్నింగ్ ఇలా నా షేక్ని నేను కంప్లీట్ చేసుకుంటాను హ్యాపీగా, హెల్తీగా. మీరు కూడా ఈ న్యూట్రిషన్ కావాలి, మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నారు, కాంటాక్ట్ అవ్వండి. మీకు వెయిట్ లాస్ మ్యారథాన్ కూడా ఉంది, ఆ మ్యారథాన్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ వెయిట్ లాస్ మ్యారథాన్ ఎక్కడా ఉండదు ఈ అవకాశం తెలుసా, అన్నీ చెప్తూ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అనేది. కావాలి అంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు ప్రీ కస్టమర్ ఐడి కావాలి అనుకున్నా కాల్ చేయండి. మీకు ప్రోగ్రామ్ కావాలి, మీకు న్యూట్రిషన్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. న్యూట్రిషన్ అసలు వేస్ట్ చేయకూడదు. లాస్ట్లో కూడా మనం బాటిల్ కడుక్కొని కూలింగ్ వాటర్ తాగినట్లయితే ఇబ్బంది ఏమీ ఉండదు, హ్యాపీగా ఉంటుంది. షేక్ తాగాక కొంచెం వాటర్ తాగాలి కంపల్సరీ, అందుకని ఇలా తాగుతాను అనమాట. నా కస్టమర్లకు కూడా నేను ఇదే చెప్తాను, మీకు కూడా ఇదే చెప్తున్నాను. ఇన్ని టిప్స్తో మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. డౌట్స్ కోసం మాత్రం కాల్ చేయొద్దు, ఇన్ఫర్మేషన్ కోసం కాల్ చేయొద్దు. న్యూట్రిషన్ కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి.